వరుణ దేవేంద్రాదుల సర్వ సంపదల మించినది. విశ్వకర్మ తొలుత బ్రహ్మకీర్చినది, బ్రహ్మవరమున కుబేరుడందినది. రావణుండు కుబేరు నిరణమందు ఓడించి లంకకు గుని తెచ్చినది. పుష్పకమను మహావిమానమది మారుతిగాంచను అచ్చరుబొంది. నేలను తాకక నిలచియుండునది, రావణ భవన మధ్యంబుననున్నది, వాయుపథమున ప్రతిష్ఠితమైనది, మనమున దలచిన రీతి పోగలది. దివి నుండి భువికి దిగిన స్వర్గమది, సూర్యచంద్రులను ధిక్కరించునది. పుష్పకమను మహావిమానమది మారుతిగాంచను అచ్చరుబొంది. శుని ప్రేమ మందిరము రత్న ఖచితమో హేమ మందిరము, చందనాది సుగంధ బంధురము, పానభాక్ష్య పదార్థ సమృద్ధము, ఆయా పరిమళ రూపానిలము అనిలాత్మజుచే ఆఘ్రాణితము. పుష్పకమందు రావణ మందిరం అది మారుతిగాంచను అచ్చరుబొందే.